సో నేను చెప్పే ప్రాసెస్ని మీరు బరాబరి ఫాలో అవ్వండి. కొందరు ఏమనుకుంటారంటే బ్రో రావట్లేదు అని అంటారు. మీరు బరాబరి ఫాలో అవ్వండి నేను చెప్పే ప్రాసెస్ని అండ్ జాగ్రత్తగా వీడియోని చూడండి. సో సోది లేకుండా వీడియోలోకి పోదాం. So this is Nikhil and welcome to my YouTube channel. ఈ వీడియోలో CapCut ఎలా డౌన్లోడ్ చేయాలో అండ్ నో ఇంటర్నెట్ ఇష్యూ ఎలా పోగొట్టాలో ఈ వీడియోలో చూద్దాం.
ఫస్ట్ మీ ఫోన్లో ప్లే స్టోర్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో పోయి CapCut అని సెర్చ్ చేయండి. మీకు ఫస్ట్ యాప్ అనేది కనబడదు. సో ఏం చేయాలంటే మీరు బ్యాక్ వచ్చేసి నేను చెప్పే వీపీఎన్ని టైప్ చేయండి. ఫస్ట్ టైప్ చేశాక ఏం చేయాలంటే ఆ వీపీఎన్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేశాక ఆ వీపీఎన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేయండి, మీకు ఇంటర్ఫేస్ ఇలా కనబడుతుంది. సో రైట్ సైడ్ ఇక్కడ వీపీఎన్ అని ఉన్నది చూసాం, దాని మీద క్లిక్ చేసి మీరు పర్మిషన్స్ ఓకే చేయండి. ఓకే చేశాక మీకు ఇక్కడ ఇక్కడ సర్వర్స్ కనబడతాయి. పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేయగా ఇక్కడ మీకు యునైటెడ్ స్టేట్స్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని మీరు మళ్ళీ ఏం చేయాలంటే మీరు బ్యాక్ వచ్చేసి ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేశాక పైన రైట్ సైడ్ మనకు అకౌంట్ కనబడుతుంది చూసినా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ డౌన్వర్డ్ యారో కనబడుతుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ యాడ్ అనదర్ అకౌంట్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయండి, ఇక్కడ క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఫర్ my personal దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీ నేమ్ ఇవ్వండి. సేమ్ మన గూగుల్ అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకుంటామో ఎలా క్రియేట్ చేసుకుంటామో అలా సేమ్ క్రియేట్ చేయండి. క్రియేట్ చేశాక మీరు మళ్ళీ ప్లే స్టోర్ ఓపెన్ చేసి ఇక్కడ మళ్ళీ రైట్ సైడ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి డౌన్వర్డ్ యారో మీద క్లిక్ చేసి ఇంతకుముందు మనం క్రియేట్ చేసుకున్న అకౌంట్ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీరు ప్లే స్టోర్ అనేది రీస్టార్ట్ చేయండి. మళ్ళీ రీస్టార్ట్ చేయండి, మళ్ళీ ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక మీరు పర్మిషన్స్ ఇచ్చేయండి. ఫస్ట్ మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు CapCut video editor అని కొడితేనే మీకు సెర్చ్లో కనబడుతుంది. ఓన్లీ CapCut అని కొడితే కనబడదు. సో ఇక్కడ CapCut అని వచ్చేసింది, దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. సో ఇప్పుడు మనం CapCut open చేసి చూద్దాం, నో ఇంటర్నెట్ ఇష్యూ వస్తుందో రావట్లేదు చెక్ చేద్దాం. ఓకే, మీరు CapCut open చేసి ఒక వీడియోని ఇంపోర్ట్ చేసుకుందాం. ఇంపోర్ట్ చేసుకున్నాం. ఇంపోర్ట్ చేసుకున్నాక ఒకసారి ఎఫెక్ట్స్లో పోదాం. ఎఫెక్ట్స్లో పోయినాక వీడియో ఎఫెక్ట్స్ ఓపెన్ చేసినాక చూద్దాం. ఇక్కడ నో ఇంటర్నెట్ అని రావట్లే. సో మనకు CapCut అని సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఒక వీడియో ఎఫెక్ట్ యాడ్ చేసి చూద్దాం. మళ్ళీ మనకు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు, వీడియో ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఏమైనా ఎర్రర్స్ వస్తాయో చూద్దాం. సో మన వీడియో అనేది ఎక్స్పోర్ట్ అవుతుంది, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయో రావట్లేదో చూద్దాం. సో మన వీడియో అనేది సక్సెస్ఫుల్గా ఎక్స్పోర్ట్ అయింది.
సో ఫైనల్లీ CapCutతో ఒక పెద్ద గొడవ అయిపోయింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్.